నమస్తే, welcome to J P nine news. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని శ్రీ మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి గుట్టు దగ్గర వేదశ్రీ వెంచర్ ప్రక్కన నాలుగు వందల తొమ్మిది సర్వే నంబర్లో దాదాపు పది ఎకరాల వరకు కొందరు వ్యక్తులు ఎలాంటి అనుమతి లేకుండా ఆరూరు గ్రామ ప్రజలకు ఎలాంటి సమాచారం లేకుండా భూమిని జేసీబీతో చదును చేస్తూ రెండు బోర్లు కూడా వేశారు. ఈ విషయం తెలుసుకున్న ఆరూరు గ్రామస్తులు వెంటనే రెవెన్యూ అధికారులను ఆర్డీఓ మరియు కలెక్టర్ ఆధ్వర్యంలో విచారణ చేపట్టాలని, ప్రభుత్వ భూమి అన్యాక్రాంతం కాకుండా కాపాడాలని మీడియా ద్వారా కోరారు. అధికారులు స్పందించకుంటే ఎమ్మెల్యే ద్వారా ఎంపీ మరియు మంత్రి గారి దగ్గరికి వెళ్లి ఈ విషయంపై చర్య తీసుకోవాలని, ఇల్లు లేని ప్లాట్లు లేని నిజమైన నిరుపేదలకు ఈ భూమి కేటాయించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు బండారు నరసింహారెడ్డి, కసిరబోయిన లింగయ్య, మాజీ సర్పంచ్ చెమ్మయ్య, సిపిఐ మండల కార్యదర్శి పోలిపాక యాదయ్య, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
నాలుగు వందల తొమ్మిది నాలుగు వందల తొమ్మిది సర్వే నెంబర్లో మరి ఎక్కడి నుంచో ఏ ఊర్లో నుంచో వచ్చినటువంటి వ్యక్తులకు మరి ఇక్కడ ఈ మత్స్యగిరిగుట్ట కాలనీ దగ్గర మరి వాళ్ళకు మూడు ఎకరాలు ఇవ్వడం ఇది కరెక్ట్ కాదు. ఇది మరి ఎక్కడికెళ్ళో వచ్చినటువంటి వాళ్ళు కోట్లు కోట్లు విలువ చేస్తుంది. అరూరు గ్రామ పంచాయతీ చాలా మేజర్ గ్రామ పంచాయతీ. అక్కడ చాలా కుటుంబాలు ఉన్నాయి, ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, మస్తు ఉన్నారు, చాలా మంది ఉన్నారు పేదోళ్ళు. వెయ్యి మంది వెళ్తారు అక్కడ. మరి అటువంటి వాళ్ళకు ఒక్కొక్క వంద గదాలు పెట్టుకున్నా వాళ్ళకి సరిపోతుంది. మరి ఎక్కడికెళ్ళో వచ్చి ఈడ పెట్టుకోవడం ఇది కరెక్ట్ కాదు ఇది. మరి ఆ ఇతనికి ఈడ ప్లాట్ ఇచ్చిన అతనికి మూడు ఎకరాలన్నర ఇచ్చిరట. మరి అక్కడ గుట్ట కింద రెండు ఎకరాలన్నర రెండు రెండు గుంటల భూమి ఆడ ఉంది. ఏట్ల ఎవరిదో తుర్కాయనది ఉంటే మూడు ఎకరాల భూమి అక్కడనే ఇచ్చిరట. మరి గవర్నమెంట్ ఇచ్చిందట, అది క్యాన్సిల్ చేసుకొని ఇక్కడికి వచ్చిందట. మరి రేపు ఇది క్యాన్సిల్ చేసుకొని ఇంకో దగ్గర పోతాడు. మరి ఇట్లా ఎన్ని ఇస్తారు? ఇట్లా అధికారులు ఇష్టమేనా? అంతా వాళ్ళు ఇష్టమేనా? మరి అరువులో వేరే పేద పేదవాళ్ళు లేరా?
మరి ఇప్పుడు అన్నోళ్ళు అందరూ ఉన్నారు కదా, వీడ చాలామంది ఉన్నారు. మరి అది ఇవ్వడం మాత్రం కరెక్ట్ కాదు. ఇది క్యాన్సిల్ చేసుకోవాలి. ఎంఆర్ఓ గారైనా కలెక్టర్ కలెక్టర్ అయినా గవర్నమెంట్ దీన్ని స్పందించి దీన్ని క్యాన్సిల్ చేసుకోవాలని నేను కోరుకుంటూ ఈ వేదికను ముగిస్తున్నాను.
గ్రామం అరూరు, మండల వలిగొండ, యాదాద్రి భువనగిరి జిల్లా. ఈరోజు మేము ఇక్కడికి వచ్చిన కారణం ఏంటంటే అరూరు బార్డరు ఇక్కడ లింగరాజపల్లి ఇక్కడ ఉన్నది, వే వేదశ్రీ వెంచర్ పక్క పొంటి ఇది. అయితే ఇప్పుడు మేము గుట్టల పేర్లు పెట్టుకునేటప్పుడు సిరికోని గుట్ట, మాలగుట్ట, కాట్లేనని ఇది నాలుగు వందల తొమ్మిది సర్వే నెంబర్ భూమి. సుర్కొండ గుట్ట, సుర్కొండ గుట్ట పెద్ద గుట్ట, నాలుగు వందల తొమ్మిది సర్వే నెంబర్ భూమి ఇది. నాలుగు వందల తొమ్మిది సర్వే నెంబర్ భూమి ఆ నుంచి ఉంటే మరి ఓరో దాదాపు ఎనిమిది నుంచి తొమ్మిది ఎకరాలు సాఫ్ చేసిర్రు ఇక్కడ. మరి ఎవరు చేసిర్రు, ఎవరికి పట్టా ఉంది? అక్కడ ఆఫీసర్ గారిని అడిగితే నక్సలైట్లకు ఇచ్చిర్రు అంటే నక్సలైట్కి ఏడిచ్చిర్రు, ఒక నక్సలైట్కి ఇస్తే అక్కడ ఆ కొత్త మన దుబ్బతల్ల దగ్గర అక్కడ ఇచ్చిర్రు. మరి అక్కడి నుంచి మళ్ళీ ఆడమంచలే అని చెప్తే గీడట్లా ఇస్తారు. మా అరూరు గ్రామస్తులు పెద్ద గ్రామం, అరూరు గ్రామస్తులు పెద్ద గ్రామం. ఆ గ్రామంలో ప్లాట్లు లేక విలవిలలాడుతున్నారు. మేము యాదవులము, యాదవులము ఆనాటి సంధి దాదాపు వందల సంవత్సరాల నుంచి గొర్రెలు మేపుకుంటూ ఉంటాం. గొర్రెలు మేపుకుండి మేము కౌలు కడుతున్నాం. దాదాపు వందల సంవత్సరాల నుంచి మేము కౌలు కట్టి గొర్రెలు బర్రెలు అన్ని కులాల జాతులనే గొర్రెలు బర్రెలు మేపుకొని ఇట్లా చేస్తున్నాం. మరి మా కౌలు ఉన్న భూమి మేము గొర్రె గొర్రెల కాడల్లో కట్టుకున్న భూమిని ఇట్లా వేసి ఇటాచి పెట్టి మొత్తం ఇట్లా సాపు చేయడం ఎంత దారుణము. మరి ఇది అరూరు గ్రామస్తులు దయచేసి ప్రజాప్రతినిధులు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, గ్రామ పెద్దలు, యువకులు, మహిళా సంఘాలు అందరూ రేపు పెద్ద ఎత్తున రావాలి. మరి వీళ్ళందరూ వచ్చి దాదాపు మన ఊరు భూమి మీద వేరే ఎక్కడో ఉన్న ఉంటున్నాడు, ఏ ఊరో తెలియదు, పొరుగురు నుంచి వచ్చి ఏమనంటే ఇక్కడ అరూరు ఉంది, నాలుగు వందల తొమ్మిది సర్వే నెంబర్ భూమి ఉందని చెప్పి వస్తున్నారు, ఈడ పెడుతున్నారు, సాఫ్ చేస్తున్నారు. మరి మన అరూరు వాళ్ళు లేరా? అరూరు వాళ్ళు చాలామంది పేదోళ్ళు ఉన్నారు, ప్లాట్లు లేని వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్లకు లేరా? జేసీ పెడితే ఎంత ఎట్లా అవుతుంది భూమి చూడండి, గుట్టలు గుట్టలే తవ్వుతున్నారు. మరి గుట్టలు గుట్టలే తవ్వడం ఇది ఎంత దారుణం ఒక్కసారి ఆలోచన చేయండి. మరి దాదాపు ఏ ఎనిమిది తొమ్మిది ఎకరాలు అంటే లింగరాజపల్లి బార్డర్ లెక్క ఈడు చూసుకుంటే దాదాపు ఇదే పదిహేను ఎకరాలు ఇరవై ఎకరాల భూమి ఉంటుంది. మరి అరూరు గ్రామంలో అందరు పెద్ద మనుషులు, యువకులు అందరు వచ్చి దీన్ని రేపు పొద్దుగాలనే వచ్చి మనం ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోవాలి. ఎంఆర్ఓ గారు, ఆర్ఐ గారు, ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు, మంత్రి గారు దీని మీద స్పందించి మా అరూరు భూమి రెవెన్యూ గవర్నమెంట్ ల్యాండ్ కాపాడి అరూరు పేదలకు, అరూరు పే నిరుపేదలకు ఇల్లు లేని వాళ్లకు ఇండ్ల స్థలాలు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. అంతేగాని ఎవరెవరో వచ్చి ఆ ఫస్ట్ ఆడిచ్చినాక నాకు ఆడ బాగాలేదు, ఈడ ఇట్లా ఏ రూల్స్ ఒప్పుకుంటుందండి? వాళ్ళ కాగితాలు ఉంటాయి, పట్టా ఉంటుంది, ప్రొసీడింగ్ ఉంటుంది. అంటే రేపు ఇది నచ్చలేదు, అది అది నచ్చలేదు, ఇట్లే పోతుందా? ఓ దగ్గర ఇచ్చిరేమో ఇచ్చారు, ఎన్ని దిక్కులు ఇస్తారు? నీకు ప్లాట్లు ఇస్తారు, భూములు ఇస్తారా? మరి అరూరు గ్రామస్తులందరూ ఎక్కడ పోవాలి? అరూరులో పేదవాళ్ళు ఉన్నారు, ఒక్క ప్లాటు లేని వాళ్ళు కూడా గిలగిల కొట్టుకుంటున్నారు. ఒకళ్ళైతే చనిపోతే వాళ్ళకి ప్లాట్ లేక వాళ్ళ తమ్ముని ఇంట్లో కూడా వేసుకున్న పరిస్థితులు కొంతమందికి ఉన్నాయి. మరి ప్లాట్లు లేని కూడా ఇక్కడ ఎకరాల కొద్దిగా భూమి పోతుంది. మరి దయచేసి గవర్నమెంటు అధికారులు స్పందించి ఈ ఇతని మీద ఎమ్మటే చర్య తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.
యాదాద్రి భువనగిరి వలిగొండ మండలం గ్రామం అరూరు గ్రామం అరూరు దగ్గర మా శివార్లో యాదగిరి ఎంచర దగ్గర ఇంతకుముందు ఎంచర వాళ్ళే మన దీపాలు వాళ్ళ ఎద్దు దాటి మా దాంట్లోకి వస్తున్న దాంట్లో అది వచ్చి ఆఫ్ చేసినాం. యాదవులు మన ఊరు వాళ్ళందరూ వచ్చి ఇక్కడ ఆఫ్ చేసే వరకు ఆ ఎంచర ఆయన కూడా అది పక్క జరిగిన ఆయన వరకు ఆయన అబ్దులయ్యిండు. ఇప్పుడు సరైన ఇప్పుడు ఈ భూమి ఇట్లా ఉన్న భూములలో ఎదురు వాళ్ళు వచ్చి పక్క వాళ్ళు వచ్చి ఇదంతా సాఫ్ చేసి జేసీ తెచ్చి మట్టి పెట్టి మట్టి ఎత్తుకుపోయి ఇదంతా సాఫ్ చేసిర్రు. దాదాపు ఐదారు ఎకరాల భూమి చేసిండ్రు. మరి మన ఊరోళ్ళు కూడా ఉన్నారు, అరువు వాళ్ళు ఉన్నారు కాబట్టి అరువు వానికి ఇచ్చేదానికి లేదు, కానీ వేరే వానికి ఇచ్చేదానికి ఎక్కడ ఇది. ఇంతకుముందు అక్కడ తీసుకుని ఇక్కడ తీసుకుని వాళ్ళు కూడా అలాంటి భూములు ఏదైతే ఇప్పుడు ప్రజాప్రతినిధులు కూడా దానికి తెలుసా తెలియదు మరి తెలియదు మేము దృష్టికి తెస్తున్నాం. ఎంఆర్ఓ గారు అలాగే అందరు కూడా అరే ఎవరైనా దీంట్లో పండించి దీన్ని తీర్మానం చేసి మనకు ఉన్న ఊళ్ళో విలేజ్ వాళ్ళకి ఇచ్చినా దానికి మంచిగా ఉంటుందని మా సందర్భంగా మేము చెప్తున్నాం.